ఈరోజు దువ్వూరు మండలంలోని Sri Vinayaka Foundation ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వ్యక్తుల యొక్క రక్తం అనేటువంటిది చాలా వరకు యువత తగ్గుదల పడుతూ ఉంది. ప్రతి ఒక్కరూ దీనిని దృష్టిలో పెట్టుకొని ప్రతి యువత రక్తదాతలుగా ఉండి సమాజం కోసము తమదైనటువంటి స్వచ్ఛందమైనటువంటి సేవను తో ముందుకు వచ్చి రక్తదానం చేయవలసిందిగా మరీ మరీ కోరుచున్నాం. అయితే ఈరోజు Sri Vinayaka Foundation ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి కార్యక్రమం దాదాపు 30 మందికి పైగానే రక్తదానం అనేటువంటిది చేయడం జరిగింది. దువ్వూరు ప్రాంత ప్రజలకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇలాగే యువతరం ముందుకు రావడం వల్ల ఏ హాస్పిటల్లోనూ ఎటువంటి రక్త కొరత లేకుండా ప్రతి వ్యక్తికి యాక్సిడెంట్లు కానీ లేదా తలసేమియాకు సంబంధించినటువంటి వ్యాధులతో ఇబ్బంది పడేటువంటి వారికి రక్తం తక్కువ ఉన్నా కానీ, గర్భవతులకు హాస్పిటల్లో రక్తం తక్కువ చాలా వరకు ప్రమాదాలకు గురవుతున్నారు. అటువంటి వారికి కూడా మనం రక్తదానం చేయడం ద్వారా నిండు ప్రాణాలను కాపాడిన వాళ్ళం అవుతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అయితే తల్లి జన్మనిస్తే రక్తదానం అనేటువంటిది పునర్జన్మనిస్తుందని, రక్తముతో మొత్తం ఎక్కడ ఏ షాపులో కొనుక్కునే దానికి రక్తం అనేటువంటిది ఎక్కడ చిక్కదు, ఒక మనిషి నుంచి తయారవుతుంది. దీన్ని యువతరం అంతా గ్రహించాలి. ఈనాటి నేను సోల్జర్ అనేటువంటి ప్రతి విద్యార్థిని, స్టూడెంట్స్, సమాజంలో ఉన్నటువంటి ప్రతి యువతరము నేను పోలీసు సమాజ సేవకుని అని ఏదో ఫేస్బుక్, వాట్సాప్లో పెట్టుకుంటున్నారు. కానీ సమాజ సేవ కోసం నేనంటూ ముందుకొచ్చి నేను దేశ సేవకుణ్ణి, నా వంతు కృషిగా సమాజంలో కనీసము సంవత్సరంలో 3 సార్లైనా మనం రక్తదానం చేయవచ్చు. ఒకసారి రక్తదానం చేస్తే 3 నెలల వరకు మళ్ళీ రక్తం మళ్ళీ మనలో ఇంప్రూవ్ అవుతుంది. దానివల్ల మళ్ళీ రక్తదానం మళ్ళీ చేయవచ్చు. ఇలాగా ప్రతి యువత ఊరికే మనం దేశభక్తులము, స్వాతంత్రం వచ్చినట్టే సెల్యూట్ కొట్టడం కాదు, కానీ సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులకు రక్తదానం చేయడం వల్ల మనం నిజమైనటువంటి దేశ సేవకులం అవుతామని తెలియజేయడం జరుగుతూ ఉంది. ఓ ఓ యువతరమా, పదునెక్కిన నవతరమా, సమాజానికి మనవంతు తోడుగా నడవాలి. సమాజ చైతన్యం కోసం మనమంతా రక్తదాతలుగా ఉంటూ సమాజంలో వీలైతే మనవంతుగా ప్రాణాలను, ఇతరుల ప్రాణాలను, ఆపదలో ఉన్నటువంటి వారిని కాపాడవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరోసారి ధన్యవాదాలు.